నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో డాక్టర్ల శాంతియుత ర్యాలీ. కోల్కతాలో విధులలో ఉన్న మహిళా డాక్టర్పై జరిగిన వికృతమైన దాడిని ఖండిస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో డాక్టర్లు శాంతియుత ర్యాలీని నిర్వహించారు. వివరాల్లోకి వెళితే కోల్కతాలోని విధుల్లో ఉన్న మహిళా డాక్టర్ పైన నిందితుడు అత్యాచారం చేసి అటుపైన ఆధారాలను నాశనం చేశాడు. నిందితుడు చేసిన ఈ వికృతమైన దాడిని ఖండిస్తూ భూపాలపల్లి డాక్టర్లు శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారు. ప్రతి క్షణం ప్రజల ప్రాణాలు కాపాడే తమ ప్రాణాలకే రక్షణ కరువైందని డాక్టర్లు అన్నారు. ఇలాంటి అమానవీయ ఘటనలు పునరావృతం కాకుండా నిందితున్ని కఠినంగా శిక్షించాలని డాక్టర్లు అన్నారు.
కమ్యూనిటీకి చెందిన డాక్టర్ మౌమితకి జరిగిన దురదృష్టకరమైన సంఘటనకి పురస్కరించుకొని భూపాలపల్లిలో ఉన్న డాక్టర్ యావత్ డాక్టర్ కమ్యూనిటీ మొత్తం, అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ లేదంటే గవర్నమెంట్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ కానీ యావత్ డాక్టర్ కమ్యూనిటీ మొత్తం ఐఎంఏ తరపున మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున అందరం కలిసి శాంతియుత ర్యాలీ తీయడం జరిగింది. సో మేము దీని ద్వారా గవర్నమెంట్కి తెలియజేసుకోవడం ఏంటంటే చాలా అంటే అన్నిట్లో వైద్య వృత్తి is the best అనేది దేవుడి తర్వాత దేవుడు వైద్యుడు అనేదే అంటారు. ఆ వైద్యుడికే రక్షణ లేకుండా అయిపోయింది ఈ దేశంలో. మేమందరం కోరుకునేది మాకు ఇన్ని రోజులు ఆస్తిపరంగా చాలా రకాలుగా నష్టం జరుగుతూ వస్తుంది. సో మేము గవర్నమెంట్ నుంచి కానీ ఎవరి నుంచి అయినా కానీ ఇప్పుడు ధన మాన ప్రాణాలని మమ్మల్ని కాపాడుతూ మాకు సరైన రక్షణ కల్పిస్తూ మేము మంచి వైద్యాన్ని ప్రజలకి అందరికీ అందించే అందించేయడానికి సహకరిస్తుందని గవర్నమెంట్ ప్రతి ఒక్కరిని ప్రజా సమక్షంలో మేము ఇది కోరుకుంటున్నాం. సో మా విన్నపాన్ని గవర్నమెంట్ మన నుంచి మాకు మంచి ప్రొటెక్షన్ కలిగిస్తుందని మా విన్నపం. Thank you.
రోజు కోల్కతాలో డాక్టర్కి జరిగినటువంటి ఈ ఏదైతే దౌర్జన్యం ఉందో దాన్ని ఖండిస్తూ ఇవాళ మేము ఈ శాంతియుత ర్యాలీ చేయడం జరిగిందండి. అంటే ఒక డాక్టరు తను ఎక్కడ పబ్కి వెళ్ళలేదు, బయట ఎక్కడ వేరే చోట్ల ఎక్కడా కనపడలేదు. తన డ్యూటీలో ఉండంగా తనని అమానుషంగా ఒక వ్యక్తి దాడి చేసి తనని అత్యాచారానికి గురి చేసి మొత్తము దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా తొలగించి అతను నిద్రపోగలిగాడంటే అసలు మనం ఎలాంటి సొసైటీలో బ్రతుకుతున్నాము అనేది మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. మేము గవర్నమెంట్ని కోరుకునేది ఒక్కటే, ఈ ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో దీని వెనకాల ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్ అనేది బయటికి తీసి అత్యంత హైయెస్ట్ పనిష్మెంట్ ఏదైనా ఉంటే, అంటే రేపటి రోజున తప్పు చేయాలంటే ఇంకెవరికైనా సరే భయం కలిగేటట్టుగా పనిష్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. Thank you.
మేమందరం భూపాలపల్లి డాక్టర్స్ తరఫున మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. అలాగనే ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే మా అందరికీ డాక్టర్లకి ఒక మనోధైర్యం కలిగించి వాళ్ళందరికీ కూడా అంటే డాక్టర్లందరికీ ఈ ప్రాణరక్షణ కల్పించేందుకు కాగల చట్టాలను రూపొందించి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకున్నట్టయితే మేము ప్రజల్ని కూడా మంచిగా చూసుకునే సౌకర్యం ఉంటుంది. కాబట్టి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకోమని కోరుకుంటున్నాము. అలాగే మేము ఇంకా ఈ జరిగిన సంఘటనపై విచారణ మంచిగా జరిపించి ఆ జరిగి సంఘటనకు తోడ్పడిన డా వాళ్ళకి పెద్ద దండన అనేది జరిగేటట్టుగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.